సూపర్ సిక్స్ని మర్చిపోవటానికి, సూపర్ సిక్స్ని పక్కన పెడతానికి ఈరోజు పీ4 అని చెప్పని ఒక కొత్త స్కామ్ని చంద్రబాబు గారు తీసుకొచ్చారు. నాకు మొన్న ఒక పెద్ద ఆయన కలిశారు, చంద్రబాబు గారి పాత ఫ్రెండు. మీ ఆంధ్ర ప్రజలు, ఆయన తెలంగాణ, మీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరు గారా ఆలోచించుకోవాలి అంటే ఏ విషయం మీరంటే పీ4 మీరు అన్నారు. పీ4 అంటే ఫస్ట్ వెన్నుపోటు నందమూరి తారక రామారావు గారికి, సెకండ్ పోటు 99లో వాజ్పేయికి, మూడో పోటు 2014లో నరేంద్ర మోడీకి. ఇది చివరి ఎలక్షన్ కాబట్టి చివరి పోటు ప్రజానీకానికి ఇచ్చారు, చంద్రబాబు పొడిశారు. ఆయన క్లారిటీగా ఉన్నారు, కానీ ప్రజానీకం మీరే క్లారిటీగా లేరని చెప్పని ఒక పెద్ద ఆయన చెప్పారు. ఇది పీ4 అంటే. పీ4 అంటే సంక్షేమం ఉండదు, అభివృద్ధి కార్యక్రమాలు జరగవు, రాష్ట్రం అభివృద్ధిలోకి తీసుకెళ్లరు, కేవలం వెన్నుపోట్లో మాత్రం ఇది పీ4 అని చెప్పని ఈరోజు పెద్దలందరూ గారు చెప్తున్నారు. ఆ విధమైన పరిపాలన ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు క్వశ్చన్ చేస్తే తప్పుడు కేసులు, సోషల్ మీడియా దగ్గర నుంచి ప్రతి ఒక్కరి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ మీద తప్పుడు కేసులు. సంక్షేమం ఇవ్వండి అయ్యా అంటే కేసు పెడుతున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేయండి అయ్యా అంటే ఈరోజు కేసులు పెట్టే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తాం గారు జరుగుతుంది. ఈరోజు వీటినన్నిటి గారు గమనించి రాబోయే రోజుల్లో తూర్పు నియోజకవర్గంలో ఒక బలమైన ప్రతిపక్షంగా, ప్రజానీకానికి అండగా ఈరోజు రాబోయే రోజుల్లో ముందుకెళ్ళే విధంగా మేమందరం గారు ముందుకు వెళ్తామని చెప్పని, అదేవిధంగా ఏప్రిల్ 15వ తారీఖు గారు స్వర్గీయ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు ఒక వర్ధంతి కార్యక్రమం గారు ప్రతి డివిజన్లో జరిగే విధంగా ఈరోజు మేమందరం గారు కలిసికట్టుగా తీర్మానం చేసుకోవటం జరిగింది.